శ్రీమతే రామానుజాయ నమః. రామానుజుల వారు ఏ సంవత్సరంలో ఎక్కడ పుట్టారు? దీనికి సమాధానం ఆలోచించండి. వివేకవంతుల గురు శుశ్రూష. సారాసార వివేకజ్ఞాః గరీయాంసో విమత్సరాః ప్రమాణతంత్రాః సంతీతి కృతో వేదార్థ సంగ్రహాః. ఏది సారమో ఏది అసారమో నిర్ణయించగల వివేకవంతులు, మాత్సర్యము లేని మనస్సు కలవారు, ప్రమాణాలకు కట్టుబడి జీవించాలనుకునేవారు ఈ లోకంలో ఉన్నారని విశ్వసించి వారి కోసం ఈ వేదార్థ సంగ్రహాన్ని వివరిస్తున్నాను. శ్రీరామానుజాచార్యులు తన వేదార్థ సంగ్రహ గ్రంథాన్ని ఈ శ్లోకంతో ముగించారు. శ్రీ రామానుజాచార్యుల జీవన వైఖరిని వ్యక్తీకరించే ఈ వాక్యాలతోనే వారి చరితను ప్రారంభించుకుందాము. క్రీస్తకము ఒక వెయ్యి పదిహేడులో దక్షిణ భారతదేశంలోని తమిళనాడు రాష్ట్రంలో శ్రీపెరుంబుదూరులో జన్మించిన శ్రీ రామానుజాచార్యులకు పుట్టినప్పుడు వీరి మేనమామగారైన శ్రీశైల పూర్ణులు పెట్టిన పేరు శ్రీ లక్ష్మణాచార్యులు. వీరిని ఇలైయాళ్వార్లని కూడా పిలిచేవారు. వీరికి జన్మతః సునిశిత సత్యాన్వేషణ నిష్ఠ ఏర్పడింది. తల్లిదండ్రులైన కాంతిమతి కేశవాచార్యుల పెంపకంలో వినయ విధేయతలను, ప్రాథమిక వైదిక విజ్ఞానాన్ని ఆయన అలవరుచుకున్నారు. వేద వేదాంగాలను కంఠస్థం చేశారు. శ్రీ రామానుజాచార్యుల విజ్ఞాన పిపాసను తీర్చే శక్తి శ్రీపెరుంబుదూరుకు లేదు. ఉన్నత విద్యను అభ్యసించాలని శ్రీ రామానుజాచార్యులు అభిలషిస్తుండగానే కేశవ సోమయాజి తన అనారోగ్యం కారణంగా కుమారునికి తంజమాంబతో వివాహం చేశారు. వివాహమైన కొద్ది రోజులకే కేశవ సోమయాజి కాలం చేశారు. పదహారేళ్ల పిన్న వయస్సులోనే శ్రీ రామానుజాచార్యులు కుటుంబ నిర్వహణ బాధ్యతను స్వీకరించాల్సి వచ్చింది. వివాహితలైన సోదరీమణులు భూమిదేవి, కమలాదేవిలకు, తల్లి కాంతిమతికి, భార్య తంజమాంబకు శ్రీ రామానుజులే పెద్ద దిక్కు అయ్యారు. ఇంత క్లిష్ట పరిస్థితులలోనూ తాను తండ్రి వలె వైదిక కర్మలు నిర్వహిస్తూ కుటుంబ పోషణకు పరిమితం కాలేకపోయారు రామానుజులు.
జీవితంలో సంభవించే సుఖ దుఃఖాల వెనుక ఉన్న మర్మాన్ని అర్థం చేసుకోవడానికి వేదాంత విద్యను అధ్యయనం చేయాలని నిశ్చయించుకున్నారాయన. కంచికి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న తిరుప్పుట్కుజి గ్రామానికి రామానుజులు తన కుటుంబాన్ని తరలించారు. నూట ఎనిమిది శ్రీ వైష్ణవ దివ్య దేశాలలో ఒకటైన శ్రీ విజయ రాఘవ స్వామి దేవాలయం ఆ ఊరిలో ఉన్నది. జటాయువుకు శ్రీరామచంద్రుడు చరమ సంస్కారం చేసిన చోటిది. యాదవ ప్రకాశులనే వేదాంతాచార్యులు తన శిష్యులతో అద్వైత వేదాంతాన్ని బోధిస్తూ వేద పాఠశాలను ఈ గ్రామంలో నిర్వహిస్తున్నారు. వేదో అఖిలో ధర్మమూలం, సమస్త ధర్మాలకు వేదమే మూలం. ఇది భారతీయుల విశ్వాసం. వేదాలలోని పూర్వభాగాన్ని ఆదరించి కర్మలకే ప్రాధాన్యాన్నిచ్చిన వారు మీమాంసకులు. ఉత్తర భాగమే ఉత్తమమైనదని భావించి జ్ఞానానికి ప్రాధాన్యాన్నిచ్చిన వారు అద్వైత వేదాంతులు. వేదాంత విద్య అత్యంత గహనమైనది. వేద ప్రతిపాదితమైన పరమార్థాన్ని దర్శించాలనే లక్ష్యంతో రామానుజులు యాదవ ప్రకాశులను ఆశ. పై ప్రశ్నకు సమాధానం: క్రీస్తు శకము ఒక వెయ్యి పదిహేడులో దక్షిణ భారతదేశంలోని తమిళనాడు రాష్ట్రంలో శ్రీ పెరుంబుదూరులో జన్మించారు రామానుజాచార్యులు. మరికొన్ని విషయాలు తర్వాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి రామానుజదాసి.